బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించాలని నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్మెడ లక్ష్మీ నరసింహారావు కోరారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ మున్సిపల్ విలీన గ్రామం శాత్రాజుపల్లి 1వ వార్డు కాంగ్రెస్ పార్టీ నాయకులు రేగుల లత రాజేశం సోమవారం బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారికి చల్మెడ లక్ష్మీ నరసింహారావు పార్టీ కండువా కప్పి ఆహ్వానించారు. వారు మాట్లాడుతూ వేములవాడ మున్సిపల్ పై బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగురవేయాలని కోరారు. దాదాపు 100 మందికి పైగా బీఆర్ఎస్ కండువా కప్పుకున్నారు.
కేటీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ, జై తెలంగాణ.
కేటీఆర్ గారి నాయకత్వం, కారు గుర్తుకే, జై తెలంగాణ.
ఈరోజు పెద్దలు గౌరవనీయులు బీఆర్ఎస్ పార్టీ వేములవాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెల్మెడ లక్ష్మీ నరసింహారావు గారి ఆధ్వర్యంలో పెద్దలు ఏనుగు మనోహర్ ఆశీస్సులతోటి ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో తిరిగి చేరడం జరుగుతుంది. ఇంతకుముందు పార్టీకి పనిచేయడం జరిగింది. ఇప్పుడు కూడా పార్టీకి కట్టుబడి కష్టపడి మా ఇప్పుడున్న మున్సిపల్ ఎలక్షన్లో అభ్యర్థుల గెలుపు కోసం తప్పకుండా కృషి చేసి నేను ఇంతకు ముందుకు ఈ పార్టీలో పనిచేసి మన గూడు చేరిన పక్షిలాగా అటు ఇటు తిరిగి సొంత గూటికి వచ్చిన ఆనందంలో ఉన్నాం. పెద్దలు లక్ష్మీ నరసింహారావు గారి ఆశీస్సులతోటి, మనోరన్న దీవెనతోటి ముందుకు పోతామని, నన్ను ఆశీర్వదించాలని మా భార్యకు ఫస్ట్ వార్డ్ టికెట్ ఇచ్చినందుకు వారికి ప్రత్యేకంగా ఇద్దరికి ధన్యవాదాలు, నమస్కారాలు.
మున్సిపల్ పరిధిలోని 1వ వార్డు మున్సిపల్ 1వ వార్డు శాతరాజపల్లికి సంబంధించిన 1వ వార్డులో సోదరిమణి లత రాజేశం గారిని మన వేములవాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన చెన్మడ లక్ష్మీనరసింహ గారు 1వ వార్డు అభ్యర్థిగా ప్రకటించినందుకు ప్రత్యేకంగా శాతరాజపల్లి సంబంధ టీఆర్ఎస్ పార్టీ బృందంలో ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు రేగుల రాజేశం మాజీ ఉప సర్పంచ్ వారి ఆధ్వర్యంలో టీఆర్ఎస్ పార్టీలో పెద్ద ఎత్తున చేర్చుకోవడం జరిగింది. వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, రాబోయే ఎలక్షన్లో, మున్సిపల్ ఎలక్షన్లో ఖచ్చితంగా 1వ వార్డు, 2వ వార్డు, 3వ వార్డు మా శాతరాజపల్లికి అనుబంధంగా ఉన్న వార్డులను పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ గెలుపుకిచ్చుకొని మీకు
వేములవాడ మున్సిపల్లోని ఫస్ట్ వార్డు శాతరాజ్పల్లిలో మరి సోదరిమణి లతా రాజేశం గారు మరి మళ్ళీ జాయిన్ అవ్వడము, వారు చెప్పినట్టు తిరిగి మళ్ళీ సొంత గూటికి రావడం, వారిని మళ్ళీ ఒక్కసారి స్వాగతిస్తా ఉన్నాను. పెద్దలు సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి వారి గ్రామం నుండి చాలామంది వచ్చి ఈరోజు బీఆర్ఎస్లో జాయిన్ కావడం చాలా సంతోషం. బీఆర్ఎస్ కుటుంబానికి మీ అందరూ కూడా మళ్ళొకసారి స్వాగతం పలుకుతా ఉన్నాను. పెద్దలు మనోహర్ రెడ్డి గారు మాట్లాడుకుంటూ చెప్పారు, వార్డు నెంబర్ 1, 2, 3 తప్పకుండా బీఆర్ఎస్ జెండా ఎగరేసి తీసుకొచ్చి మరి మన వేములవాడ మున్సిపల్ పైన మన మున్సిపాలిటీ పైన గులాబీ జెండా తప్పకుండా ఎగరేస్తామని సంపూర్ణమైన హామీ ఇస్తా ఉన్నారు. మాకు సంపూర్ణమైన నమ్మిక కూడా ఉంది. సో భారీ ఎత్తున ఈ పట్టణంలో 28 వార్డులలో భారీ ఎత్తున మా మెజార్టీతోని గెలిచి మళ్ళీ ఒక్కసారి బీఆర్ఎస్ చైర్మన్ చేసుకుంటామని ఒక సంపూర్ణ నమ్ముతో ముందడిపోతా ఉన్నాను. ప్రజలు కూడా అందరూ గుర్తించాలి. మరి 2 సంవత్సరాలు కాంగ్రెస్ పై నమ్మిక పెట్టుకొని కాంగ్రెస్కి వేసిన తర్వాత 2 సంవత్సరాలు గడిచినా కూడా ఇప్పటివరకు ఎటువంటి చెప్పిన హామీలు ఇవ్వలే. 6 గ్యారంటీలు 100 రోజులు ఇస్తాన్నారు. 6 గ్యారంటీలు సంపూర్ణంగా ఒక్క హామీ కూడా ఇప్పటివరకు నెరవేర్చలే. అంటే మాకు చేత కాదు అని చెప్పకనే చెప్పడం జరుగుతూ ఉంది. అందుకని ప్రజలు కూడా గమనించి మరి ప్రజాస్వామ్యంలో మళ్ళొక్కసారి ఓటు హక్కు వచ్చింది. మీరు మమ్మల్ని మోసం చేసిన బిడ్డ, మీకు తగిన గుణపాఠం చెప్తానే సమయం ఆసనమైంది. మళ్ళొక్కసారి ఆలోచించి బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులందరికీ కూడా మరి ఇక్కడ సోదరమణి లతా రాజేశం గారికి కూడా మరి భారీ ఎత్తున గెలిపియాలి అని మీ ద్వారా వారికి విన్నవించు.